రే సత్కున్నా ఆ ఎలమంచిలి రమణమ్మ గట్టు తెగ్గొట్టి నీరు తన పొలంలోకి మళ్ళించుకోవడానికి వచ్చినా వస్తుంది.
అయ్యా,
ఒకవేళ వచ్చిందో చచ్చిందేరా.
అలాగనయ్యా.
ఈ నీళ్ళేదో పెదిరెడ్ల వెంకట్రావు గారి బాబు సొమ్మైనట్టు అడ్డు కట్టేశాడు, అడ్డు కట్ట. ఈ ఎలమంచిలి రమణమ్మతో పెట్టుకుంటే ఎవరికైనా కట్ట తెగుద్ది. ముండా సోగ్గాడు ముండా సోగ్గాడని. రే సిన్నోడా, నీ అబ్బ సూత్తా వెట్ట ఏసై.
అడ్డు కట్టేసినప్పటి నుంచి సూత్రానికి ఎప్పుడు తగ్గుద్దా అని ఇన్నాళ్ళకి నా సుట్టకి అగ్గిపెట్టికి పని పడింది. తగలెట్టకపోతే వీడికి సమ్మగా ఉండదు. పొలం బాగానే పండించేలాగా ఉంది. ఎక్కడ దగ్గర మరి పొలం ఏం చేస్తాడు?
రేయ్,
దొంగ కొల్లిగా కళ్ళు కనపట్లేదురా సచ్చినోడా.
వెంకట్రావు గారు, ఎండ తగలకుండా కొడుకు బాగానే పట్టుకున్నారు పట్టారు కానీ అవతల ఎలా మంచి రావడమ్మా గట్టు దగ్గర కొట్టేసి పొలానికి నీళ్ళు పెట్టేసుకుంటుంది.
ఏంట్రా?
తొందరగా వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయి మరి.
ఆడత కదా అని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది. రే చచ్చుకోండా.
అయ్యా.
అప్పుడు రండి, వాళ్ళ సంగతి తేల్చేద్దాం.
అయ్యా. ఏంటో ఆగండి.
ఆపుకో. రేయ్, ఇవాళ దాని శవం చేలో తొలగించకపోతే నా పేరు పెదరట్ల వెంకట్రావే కాదురా.
నేను దాని గురించి కాదు బాబు. ఇదిగో, ఇది ఎట్టుకెళ్ళండి, బలంగా ఉంటుంది. పడిసేయండి, పడిసేయండి. ఈ సంగతి ఊరంతా అంటే చేస్తే ఎంత సమ్మగా ఉంటుందో.
ఏంట్రబ్బా ఈ మధ్య మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంది.
ఉండదేంటి మరి, యలమంచిలి రావణమ్మకి పెదిరెడ్ల వెంకటరావుకి గొడవలేదు కదా, అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది.
ఎవడన్నారా నీతోటి? నా చుట్టూ చూసే ఎలా తగలడిపోతుందో, అవతల కొంపలు మునిగిపోయి ఊరు తగలడిపోతుంది. అల్లడా పేపర్లో ఏముంటారా పాత మటలు తప్ప తాజా మటలు కళ్ళారా చూడాలనుకుంటే అర్జెంట్ గా పొలం గడికి వెళ్ళిపోండి.
ఏం జరిగింది ఏట్రా?
ఏం జరిగిందంటే ఒకటి, ఎలమంచిలోడు పెదిరెట్లోడు పీకలు తక్కువ చేసుకుంటున్నారా?
ఏం పీకలు? సుట్ట పీకలా?
ఎవరైనా చుట్ట పీకలు అంటాడు ఊరికి కొత్త.
ఆడు మా బావమరిదలే.
అయితే నేను హిస్టరీ చెప్తాను గానీ నువ్వు టీ చెప్పు.
మూర్తి.
ఏమైందంటారా, ఈడు పెదరెడ్డి వెంకట్రావు, ఈడు సీతాపురం సింగరాజు. సీతాపురం సింగరాజు పెదిరెడ్డి వెంకట్రావు మా అవుతాడు. ఈడు క్యాష్ కట్నం కింద అడిగాడు. అందుకు ఈడుకున్న పొలంలో పది ఎకరాలు యలమంచిలి రావణమ్మకి అమ్మాడు. యలమంచిలి రావణం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్లి ఆడి జేబులో పెట్టి, ఈడు కూతురు నాడి చేతిలో పెట్టి, ఈడుకున్న పది ఎకరాలు వాడి పేరను పెట్టి, ఈ నోట్లో సొట్టెట్టి, కొంప గగ్గెట్టి, ఈ టపాకి. ఆ తర్వాత వెంకట్రావు రావణం దగ్గర పది ఎకరాలు తిరిగి కొనేసుకుని ఈడు పది ఎకరాల్లో కలుపుకుని ఇరవై ఎకరాల్లో రొయ్యలు చెరువు తవ్విద్దాం అనుకున్నాడు. రావణమ్మని అమ్మన్నాడు, రావణమ్మ అమ్మన్నాడు, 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 అమ్మన్నాడు. అంతే, ఇద్దరి మధ్య పచ్చడి అయితే భక్తులు మండిపోతుంది. ఆ తర్వాత అయిన దానికి కాని దానికి కర్రలు కత్తులు.
నువ్వేంది నేనంత కనపడలేదు? సెకండ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళావా? అదే ఉందిలే, కష్టపడేది నువ్వు, ఆరోగ్యం జాగ్రత్త.
ప్రతి దానికి ఓ కొట్టుకుని ఊరు ఒలకాడు తీసేస్తున్నా.
వీడు సొట్టెలిగించారంటే ఎక్కడ ఏ ఊళ్ళో కొట్టుకు సత్తున్నారని లెక్క.
ప్రస్తుతం పొలం కాడ నీళ్ళ తగు.
పదండి, మనకి ఎటు పని లేదుగా.
అది తెలిసిన విషయమేగా.
పెద్దానికి కౌంటర్ అవసరమా?
ఓ వీడియో
వీడియో కాదు, వీడివో.
అయ్యేదో ఒకట్లేవా, తొందరగా పంచులు పైకి కొట్టి పొలం కట్టుకడికెళ్ళండి.
అక్కర్లేదులే, పొద్దున ఫ్రీగానే మోసం అయింది.
నేను పొలం కట్టుకడికెళ్ళమన్నది నీ మోషన్ గురించి కాదు.
మరే
అవతల మంచోళ్ళు పెద్దరెట్లోళ్ళు కొట్టు చచ్చిపోతున్నారు, పీకలు తెగిపోయేలా ఉంది అది పరిస్థితి.
అవును రే, శోభనం జరుగుతుంటే మగాడి కంటే మంచం ఎక్కువ సంబరపడ్డట్టు ఊళ్ళో ఏ ఇద్దరు కొట్టుకు తెచ్చినా నువ్వు సంబరపడతావేందో.
అంటే ఈ
నీ ఈకినెస్ ఊరికి న్యూసెన్స్. ఎదవా ఎదవని పదండయా.
పదండి.
నీ పవర్ కాదురా తెలిసేది, ఎలమంచోళ్ల పౌరుషం ఏంటో తెలుసుద్ది. నీ యవ్వ కడియంతో తన్యానంటే ఒడియల్లా బుక్కలైపోతావు. ముండా సొగ్గాడ ముండా సొగ్గాడని
గట్టు మీద నిలబడి కవులు చెప్పడం కాదే, దమ్ముంటే బరిలోకి దిగవే నీ యవ్వ.
కొంగు బొడ్ల దోపాన్రా, కొండనైనా పిండి చేసేయగలను. రారా నీ యబ్బ.
ఆగండి.
ఏంటయ్యా ఆగేది? ఇవాళ అదో నేను తేలిపోవాలి.
ఆగండి. ఏంటంటే తెలిపోయేదే? ఆ ఏంటంటే తెలిపోయేదే? మీరు ఎమోషన్ కామాకండి. ఏమంటే ఏమంటే కయ్యానికైనా ఇయ్యానికైనా సమౌజ్యం ఉండాలంటారు. అది కాదు, అయ్యి తోయమాక.
ఏంటయ్యా అది అలా రెచ్చిపోతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా?
ఆడాళ్ళ మీద పోట్లాడతారేంటండి? ఊరుకోరు, ఓకే, ఆమె మీద పోట్లాడతారు. ఏమన్నా గెలిచారనుకోండి, ఓకే, ఆడదాని మీద గెలిచారా అంటారు. అదే ఓడిపోయారనుకోండి, ఆ ఆడదాని మీద కూడా ఓడిపోయారా అంటారు. ఎటు వచ్చినా బొక్క మీకే. నేను చెప్పేది ఇదిగో ఎమోషన్ ఎమోషన్ తగ్గించండి చెబుతా. ఇదిగో రాములమ్మ గారు, అయ్యి బాబోయ్, వామ్మో, మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతండి. అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి, నేను పరిష్కారం చేస్తా కదా. ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా.
నా పొలంలోకి నీళ్లు రానివ్వకుండా ఈ అడ్డు కట్టేశాడు.
ఉండండి ఉండండి.
ఓస్, నేల గురించా ఈ గొడవంతా?
యో బాస్, నేల గురించి అంటావేందయ్యా? నేల కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి. ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండరే ఉంది.
గ్రైండర్ కాదు, వండరు.
ఏదో ఒక ధరలేవయ్యా, నువ్వు నోరు మూసుకో. ఇదిగో ఏమండే అమ్మ, మీరు కూడా ఏనండి, మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్గా నాదో మాట. ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి, ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన.
దేవుడిష్టమా?
హాయ్, బొత్సు బొమ్మ వేద్దామండి.
అదేటండి?
బొచ్చు బొమ్మ కాదు, అచ్చు బొమ్మ.
అబ్బా ఏదో ఒకటి అవయ్యా, నువ్వు ఉండు. ఇగో ఎవరికాడన్నా బిల్ల ఉందా?
నా కాడ ఉందండి
ఈరా ఏం బిల్లది?
రూపాయి బిళ్ళండి. అది కింద అది
ఇంకేందో అనుకున్నానులే. బొమ్మ పడితే మీకు, బొచ్చు పడితే చిచి అచ్చు పడితే మీకు. చూసా, మీ ఇద్దరి మధ్య తగాదా తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి.
వీళ్ళంటే దేవుడు కూడా భయమేనండి. తొందరగా కొట్టేసుకున్నాండి రండి, మనం వెళ్ళిపోతారండి.
అంటే నీ ఎబ్బ చక్కం కొట్టుకోవడం ఏంద్రా? అమ్మా అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు, మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను. ఆ ఇదిగో వెంకట్రావు గారు, దయ్యించి నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి. సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను. మీరు బయలుదేరండి చెప్తా.
చూడు పేషెంట్, నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను. తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తలకాయలు లేచిపోతాయి.
మీరు పదండి.
రండిరా.
మీరు రాండి.
అమ్మా రమణమ్మ గారు, సమస్య పరిష్కారం అయింది కదా, మీరు కూడా బయలుదేరండి చెప్తా.
పదండ్రా.
అమ్మో ఇటాడికి ఆరు స్పాట్ పెడదామనా? మీరు ఇటు వెళ్ళండి తల్లి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రాండ్రా.
అయ్యో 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 అయ్యో, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన ఇంప్రూవైజ్ చేయొచ్చు కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంప్రూవైజ్ చేయడం చాలా కష్టం.
ఇంప్రమైజ్ కాదు, కాంప్రమైజ్. కాంప్రమైజు.
కాంప్రమైజా? నువ్వు ఎట్రా చెబుతా, నువ్వు ఎటు వెళ్ళరా. ఇప్పుడు నువ్వు కోళ్ళకి మేత ఏం పెడతానా?
బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు.
ఆహా, కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు? ఇదంతా లంచాలు తీసుకుని సంపాదించిందిగా. ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో వాళ్లే మొత్తం ఊడగొట్టేస్తారు.
సారీ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
సరేగానే రాత్రికి రెండు కోళ్ళు పంపించే, పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు.
కోళ్ళనా?
కాదు బొచ్చుని.
నేను చెప్పాను నీకు బొచ్చని.
నువ్వు రారా రొచ్చు.
అబ్బా, ఊరు ఊరంతా ఏకమే దాన్ని వెనకేసుకొస్తారు. అసలు దాన్ని కదే నిన్ను నిన్ను అనాలి.
అయ్య బాబోయ్, మధ్యలో నేనేం చేశాను?
నిన్ను చేసుకోబట్టే కదే నీ బాబు కట్నం కింద ఇవ్వాల్సిన పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని ముఖం తగలేశాడు.
చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబునంటావేటి?
మా బాబు ఏం చేశాడే?
ఆ మరి ఆళ్లే కదేటి పెళ్లిలో డబ్బు కావాలని గోల చేసి మా చేత కట్నం పొలం అంతా అమ్మించేసింది.
అమ్మమంటే దానికే అమ్మాలా? ఇక పట్టు.
పోనీ అదేదో మీరే కొనుక్కోలేకపోయారా?
అది అది నీళ్ళు బేబే.
వెనకటికి నీలాంటోడే తినడానికి తిండిలేకపోయినా నెత్తికి నవరత్న తైలం అన్నాడంట. వంగో ఎప్పుడు చూసినా ఆ వంగో.
బాబాయ్ కాలిపోతున్నాయా?
అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు గాని తొందరగా తెవులు. ఏమ్మా బాగున్నావా? పిల్లలు ఎలాగున్నారే?
బాగున్నారమ్మా.
ఏం బాబు ఏళపట్న భోజనం అది చేస్తున్నారా?
మీ అమ్మాయి కనకం ఉండగా నాకు బెంగ ఏంటండి?
ఏంటల్లు అమ్మ మీద బెంగ పెట్టినానని చెప్పి లాక్కొచ్చేసిందా మా కనకం?
అమ్మ మీద బెంగ కాదండి
అయితే నా మీద అన్నమాట. ఏమ్మా ఏమే చూసావా, అది నా కూతురే. అమ్మా ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా?
నానా, మీ మనవరాలు పుష్పవతి అయింది.
అల్లు పిలుపులకి బెక్కులు బ్యాండ్ ఎట్టి బంతి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆవల్లో వెయ్యాలయ్యా. ఇంకా చూస్తూ నిలబడతావిటే, నడెళ్ళి పేరంటానికే.
హాయ్
మావయ్య. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
ఎందుకంటావేటల్డు?
మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్ల ఉంది, మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి. కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే దినదిన గండమే.
అవునానా, అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు.
సరేనమ్మా, మీ కూతురు మీ ఇష్టం. అవునల్లు, మీ లాయరు పొలాల పనులు ఏమన్నా చూస్తాడా? ఆ ఎలమంచిలి రమణమ్మ సంగతి తేల్చేలయ్యా.
మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా, లాయర్ గారితో మాట్లాడదాం.
అలాగే.
అవునమ్మా, కృష్ణగాడేడి కనిపించడం లేదు.
ఆడు
ఆడి గురించి ఏం చెప్పాలమ్మా, చిరతపులు కడుపును చిట్టాలకు పుట్టినట్టు నా కడుపును చెడ పుట్టాడు. సెలవులు కదా, ఆ పొలాలు కట్టాడు, పొలాల దూరం తిరుగుతూ ఉంటాడు.
కడవెత్తుకొచ్చిందే కన్నె పిల్లో, అది కనబడితే చాలునే గుండె జల్లునా. ఆ లక్ష్మి లక్ష్మి ఇటు రాయే వెంకట లక్ష్మి.
అమ్మా బాబు సంపాదితే హాయిగా తిని దున్నపోతలా తిరుగుతున్నారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
మావా ఎక్కడికి వెళ్తాం మావా?
పొలానికి వెళ్తానా.
అయ్య బాబు, ఏం చేస్తావు?
పొలానికి నీళ్లు పెట్టి నాగలతో దున్నుతాను.
దున్నేం చేస్తావు?
ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో నా అవసరాలు తీర్చుకుంటాను.
అవసరాలంటే
పప్పు ఉప్పు, నా పిల్లానికి బట్టలు, ఇంకా ప్రతిదీ కొని హాయిగా తింటూ కూర్చుంటాను.
ఇప్పుడు నీ పని మేము చేసామనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు? మాలాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
ఎవడు చేసే పని ఆడు చేయాలి.
ఆ
బస్సు నడిపేవాడిని చూసి అందరూ బస్సు నడిపారనుకో, ఎక్కేవాడు ఎవడండి?
ఆ
అందరూ అడుగుతుంటున్నారు అనుకో, వేసేవాడెవడమ్మా?
ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది, వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి, నువ్వు ఇస్తావా?
ఆ
అందరూ పనిచేసుకుంటూ పోయారనుకో, తినేవాళ్ళు ఎవరమ్మా?
మీతో మాట్లాడినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి.
భుజం మీద గుడ్డేసుకున్నాడు ప్రతివాడు మాకు చెప్పాడు. ఎల్లెల్లవయ్యా.
భలే బుద్ధి.
ధనమేర అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా.
నన్నన్నన్న ఏటి ఈ చిత్రం?
ధనమేరా అన్నిటికీ.
అనా పురుకూస్త పురాక పడపోతే ఓ బెల్ట్ కొనుక్కోరాదు.
బెల్ట్ కొనుక్కోవడానికి మీ అయ్య బోల్డ్ డబ్బులు ఇచ్చేసాడని
ఇస్తే మాత్రం నువ్వు కొంతావా తింటావా? కడుపు కట్టుకుని బేంకులు ఎట్టుకోవడమే గందా. పిసినారు మొగుడుకు ఓన్ తొత్తే పిసిరంత కట్టినాడని నీ సంగతి నాకు తెల్దా ఏటి?
ఏంటి ఎకటాలుగా ఉందా? అరిచేత్తో కొట్టానంటే వెళ్ళి అవతల వలసలు పడతావు ఏటనుకుంటున్నావా?
పడతానే, దానికేటుంది. ముందు కడుపులోకి ఇంత తిండి అట్టడానికి చూడు. వండుకోవడానికి రోజు నీ కాడ దండుకోవాలంటే మా సెడ్డ సికాగ్గా ఉంది.
ఉంటది.
నెలసామాలు ఒక పాలు నా మొఖాన్ని ఒడేయకూడదా?
వాడేస్తే ఏరేసుకొస్తుంది. ఒకే పాలు నెల సామానంతా వాడేస్తే మాకు తెలదేటి సగం సామాన్ అమ్మగారు ఇంటికి వెళ్ళిపోతుందని. ఇంక రోజు మాకు పస్తే
తెగిచ్చేసినావులే.
కొట్టు ఎండు మిరపకాయ చారులో,
ఇదేటిది
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ. అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను, ఈవేళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు, నీ ఒక్కతిగా ఈ పిడికిడి బియ్యం సరిపోతాయా?
ఏటిది? అన్నం వండుకోవడానికా అత్యంతలు చల్లుకోవడానికా? మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు?
పోలే గాని మన ఇంట్లో అనరమ్మ రమణమ్మ ఇంట్లో ఒక అత్త కతికే రాదా ఈ పూటకి?
ఆ ఏటి మాట? ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా, నేను అల్లుండి చేసుకుందా? ఆ కొంపలంపటా ఈ కొంపలంపటా తిరిగి అడుక్కు తినమండానికి నీకు సిగ్గేయటం లేదేటి?
ఊరికే ఐడియాకి.
గేదెవరిదిరా నా ఇంటి ముందు పేడేసిందే?
అదుగో గంటల్లారీలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా. కూడెడతాదేమో, వెళ్ళి అడుగు.
అయ్య బాబు, గోప కొయ్యమంటది.
రే పెద్దాడా, నీ పెళ్ళాన్ని కాఫీ పట్టరమను.
అమ్మా. ఏమే వినపట్లేదా? అమ్మ కాఫీ తెమ్మంటుంది.
ఆ ఏం సత్తిగా, శనివారం వస్తా అన్నావు, అప్పుడే వచ్చేసావే?
అమ్మా శనివారమే వద్దాం అనుకున్నానమ్మా, కానీ అప్పుడు దాకా హేమమ్మ గారి కోసం తెచ్చిన సరుకు ఉండదు ఉండదని భయం వేసి ఇప్పుడే వచ్చేసాను. అవునమ్మా, హేమమ్మ గారు కనబట్టలేదు, ఇంట్లో లేరా అమ్మా?
ఉంది అమ్మా హేమా.
రండమ్మా రండి.
ఏం సతీ, కొత్తవేం తెచ్చావు?
చాలా తెచ్చానమ్మా. మీకోసం చార్మినార్ గల్లీకెళ్ళి చార్మినార్ చమ్కీల గౌను, ఊర్మిళ ఉత్తిత్తి మిడ్డి కూడా తెచ్చానమ్మా.
ఇంకా నయం, షకీలా చిరిగిన చడ్డీ తెచ్చాను.
అలాంటివేం వద్దు, కానీ చుడిదార్స్ ఉంటే చూపించు.
అదేటమ్మా, పట్నంలో చదువుకునే మీరే బోణి చేయకపోతే ఇంక ఈ సరుకంతా ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా?
అంటే ఏంట్రా, నీ బోణి కోసం నా కూతురు ఇప్పదీసుకుని తిరగమంటావా?
అమ్మమ్మమ్మ, అంత మాట నేను ఎలాగంటానమ్మా?
ఎటకారాలు చేయకుండా ఒకటి రెండు పూసుకొని అది అడిగి చూపించు.
అత్తయ్య కాఫీ.
ఏరా, కనీసం కాఫీ కూడా చేయడం చేత కాదు, దీంతో మూడు సంవత్సరాల నుంచి కాపురం చేస్తావా? ముండా సచ్చినోడా, ముండా సచ్చినోడా.
ఏమే నీ అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గర పని చేసుకోమని? పోలాపటికి మళ్ళా చేసి తీసుకురా.
నువ్వు చూపించా.
ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు?
ఏం పంతులు, నీ కళ్ళేమైనా దొబ్బాయా? కనబడట్లా? బట్టల మూట బట్టలు కొంటున్నావు.
అదే చేత్తో మా ఇంటి దానికి కూడా నాలుగు జాకెట్ గుడ్లు తెస్తారని.
అంతే ఏంటి నీ ఉద్దేశం? నన్ను జాకెట్టు లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా? ఇదిగో కావాలంటే.
ఏమయ్యా పంతులు, నీకేమైనా బుద్ధి ఉందా? ఇట్లాంటి అనుమానం ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్డు మీద ఏమిటి దుకాణం? ముందు దాని దుకాణం ముయ్యమను.
నాకు
సరిపోతలేవే. ఎలా చిన్న బాగున్నావా?
ఎలా చిన్న బాగున్నావా?
అరిగిపోయిన రికార్డులో ఇద్దరు ఒకేలా అంటారే, ఇంతకీ నా కోసం ఏమైనా తెచ్చారా లేదా?
అంటే నీ కోసం ఏమన్నా తెచ్చామో లేదని వచ్చావు కానీ మా కోసం కాదనమాట.
అయితే ఇంతకీ నా కోసం ఏం తేలేదనమాట.
మీ మాయ నీ కోసం చాక్లెట్లు తెచ్చాడు రా.
ఇదిగో
మామయ్య.
రండి నాన్న. అమ్మ బాగున్నావా? ఏంటి నాన్న ఇంత లేటు?
ఏముందమ్మా, మీ వాడికి లంచం ఏముందో వదలలేదు మమ్మల్ని.
అమ్మా, కామాక్షి గారని పక్కింటి లాయర్ గారి భార్య.
వణకం. అయ్య బాబు, ఇదేంటి వణకం ఉంటది? ఆవిడ వణుకుద్దో లేదో నేను అడిగానేటి?
కాదమ్మా, వణకం అంటే నమస్కారం అని.
అమ్మా నమస్కారం.
నాన్నగారండి.
నమస్కారం.
మామయ్య, మళ్ళీ నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు?
అదేంట్రా అలా అడిగావు? ఇంకా లోపలికి కూడా రానేలేదు.
ఆ ఏం లేదు, నేను చూస్తే చాలు మా నాన్న చదవరా అంటూ నన్ను తిడతాడు.
నాలా బాగా చదివే వాళ్ళతో కంపేర్ చేసి తిడతారు మరి.
అందుకు కాదు, సరిగ్గా చదవకపోతే నీలా అడ్డగడ్డిలా తయారవుతారని నిన్ను చూపించి నన్ను తిడతారు.
ఏమవయ్యా, బాగున్నారా?
బాగానే ఉన్నాను అల్లుడు. ఏంటల్లుడు, మామిడాకులు అంటే నీకు don't Lyca?
కాదు, మీ అమ్మాయి జ్ఞాపక శక్తి కాస్త వీక్.
కామాక్షి గారింట్లో చెట్టే కదా, ఎంతసేపట్లో తెచ్చి కట్టచ్చులే అనుకున్నాను నాన్న.
ఓహో, పక్కిల్లే కదా. ఒరే కృష్ణ, పక్కింట్లోకి వెళ్ళి రెండు మామిడి కొమ్మలు తెచ్చి కట్టరా.
అలాగే నాన్న.
వెళ్ళు.
రండి మావయ్య.
రే కృష్ణ, ఎంతసేపు రా?
వస్తున్నా.